అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం ఇంకా ముఖ్య ప్రదేశమైన మీ మీ ముందుకు వచ్చాను. ఉపవాస ప్రార్థనలో బైబిల్ చదవడం వల్ల మనకి చాలా ఆత్మీయమైన లాభాలు ఉంటాయి. క్రైస్తవ విషయంలో ఉపవాస ప్రార్థన అంటే కేవలం ఆహారం మానుకోవడమే మాత్రం కాదు. అది మనసుకును దేవుని వైపు కేంద్రీకరించడం. ప్రార్థన, వాక్య ధ్యానం ద్వారా ఆయన దగ్గర సంబంధం పెంచుకుంటాం. ఈ బైబిల్ ఈ బైబిల్ చదవడం వల్ల ఉపవాస ప్రార్థన సమయంలో మనకి ముఖ్యమైన ఫలితాలు ఉంటాయండి. దేవుని వాక్యం మనసులో బలమునిస్తుంది. మీరు చూసినట్లయితే మత్తయి నాలుగు నాలుగు ప్రకారం మనుషుడు అన్నపానముల చేత మాత్రమే కాదు, దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట చేత జీవించును. ఉపవాసంలో శరీరం మనకి బలహీన పడినప్పుడు వాక్యం మనసుకు మరియు మన ఆత్మకు కూడా బలపరుస్తుంది. అదే రెండో విధంగా ప్రార్థన దిశగా నిర్దేశం ఇస్తుంది. వాక్యం చదివితే మనకెంతో అంశాల కోసము ప్రార్థ ప్రార్థించాలో స్పష్టం వస్తుంది. దేవుని చిత్తాన్ని అనుగుణంగా మన ప్రార్థన మలచబడతామండి. అదే మూడో విధంగా పాప పరిజ్ఞానం మరియు ప్రాయశ్చిత్తం కలిగిస్తుంది. హెబ్రీయులకు నాలుగు పన్నెండులో మీరు చూసినట్లయితే ప్రకారం వాక్యం మన హృదయపు ఆలోచనలు, మనోభావాలను వివరిస్తుంది. ఇది మనకి పాపాన్ని గురించి ప్రాయశ్చిత్తం చేయటానికి ప్రేరేపిస్తుంది. అదేవిధంగా నాలుగో విధానంలో చూసుకుంటే ఆత్మీయ పునరుద్ధాన. వాక్యం ద్వారా దేవుడు మనసును శాంతి పరింపజేస్తాడు. భయం లేదా ఆందోళన తగ్గించి విశ్వాసం పెంచుతాడు. దేవుని వాక్యాలు గుర్తుకు తెలుస్తుంది. మన ఉపవాస సమయంలో దేవుని వాక్యం మనలో ఆశ మరియు ధైర్యం కలిగిస్తుంది. ఆయన వాగ్దానాలు పట్టుకొని ముందుకు సాగటానికి బలపరుస్తుంది. ప్రియ సహోదరులారా, సోదరిమణులారా, మీరు కూడా వారానికి రెండుసార్లు మరియు ఒక్కసారైనా ఉపవాసం ఉండి ఈ మీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుడి కోసము నిరీక్షించినట్లయితే, విశ్వాసంతో సత్యంతో మోకరిల్లి మీరు ప్రార్థనిచ్చినట్లయితే, ఈ సమయము ఈ సమయమే కాకుండా మీరు ఎడతెగక ప్రార్థించండి. మీరు దినమెల్లా ప్రార్థించినప్పుడు దేవుడు మీతో స్పష్టంగా మాట్లాడతాడు. మిమ్మును మీ కుటుంబ సభ్యులను దేవుడు నిత్యం ఆశీర్వదించునుగాక.